నమస్తే, welcome back to our channel. ఈరోజు ఎంతో హెల్దీ అయిన రాగి పిండితో colourful idli చేసుకుందాము. మా పిల్లలు బీట్రూట్, క్యారెట్ అసలు ఏ వెజిటేబుల్స్ తినట్లేదు అని బాధపడుతుంటారు కదా పేరెంట్స్, ఇలా చేసి పెట్టండి. వెజిటేబుల్స్లో ఉండే protein, మినరల్స్ అన్నీ వచ్చేస్తాయి. అండ్ మనం రాగి పిండితో చేస్తున్నాం కాబట్టి డబుల్ హెల్దీగా ఉంటాయి ఇడ్లీలు. ఒక కప్పు మినప్పప్పు అండ్ ఒకటిన్నర కప్పు రాగి రవ్వ ఎయిట్ అవర్స్ నానబెట్టుకొని నైటే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. సేమ్ మనం నార్మల్ ఇడ్లీ పిండి చేసుకునే ప్రాసెసే. ఇప్పుడు కలర్ఫుల్ ఇడ్లీల కోసం ప్రాసెస్ చూద్దాము. ఆరెంజ్ కలర్ కోసం క్యారెట్స్ తీసుకొని అందులో జీలకర్ర అండ్ ఒక ఎండుమిర్చి వేసి గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ రెడ్ కలర్ కోసం టమాటా, ఎండుమిర్చి, జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ ఇడ్లీ కోసం బీట్రూట్, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ గ్రైండర్ చేసుకొని పెట్టుకుందాం. అండ్ హై protein గ్రీన్ ఇడ్లీల కోసం పాలకూర, కొత్తిమీర, మిర్చి, అల్లం, జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోండి. మనం ఫస్ట్ రెడీ చేసుకున్న రాగి ఇడ్లీ బ్యాటర్ ని తీసుకొని అందులో నుంచి కొంచెం ఇడ్లీ బ్యాటర్ ని తీసి మనం రెడీ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ మిక్స్ లో మిక్స్ చేసుకోవాలి. నేను మీకు చూపించడం కోసం ఫోర్ టైప్స్ ఒకటే రోజు చేస్తున్నాను. అలా కాకుండా మీరు రోజుకు ఒక టైప్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. నేను ఒక వీక్ క్యారెట్ ఇడ్లీ, ఒక వీక్ బీట్రూట్ ఇడ్లీ, అలా ఒక్కొక్క వీక్ ఒక్కొక్కటి చేస్తూ ఉంటాను. ఇలా మీకు చూపిస్తున్న విధంగా ఇడ్లీ బ్యాటర్ రెడీ చేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టుకొని కుక్ చేసుకోవడమే. అండ్ అంతేకాకుండా దోశలు కూడా పోసుకోవచ్చు అదే బ్యాటర్తోని. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, బీట్రూట్ దోశ వేసాను, ఎంత బాగా వచ్చిందో. వెజిటేబుల్స్ తినని పిల్లలకు ఇలా చేసి పెడితే ఆ కలర్ కోసం అయినా తింటారు. ఇక్కడ ట్వంటీ మినిట్స్ కుక్ చేశాక మన ఇడ్లీలు చూడండి ఎంత బాగా వచ్చాయో. పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ ఆర్ ఏ చట్నీతో అయినా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉన్నాయి హై protein రాగి ఇడ్లీలు. రెసిపీ నచ్చితే లైక్ అండ్ షేర్ తప్పకుండా చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe. Thanks for watching our video. See you with the next healthy recipe. Bye.